హలో అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇది వినాయక చవితి రోజున వీడియో. నేను వినాయక చవితి రోజున పూజ ఎలా చేసుకున్నాను ఏంటో చూడండి.
చాలామంది వినాయక చవితి పండుగను చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది ఇంట్లో కూడా గణపతిని పెట్టుకుంటారు. ఒక 1 డే కానీ, 3 డేస్ కానీ, 5 డేస్ కానీ పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత పెద్ద గణపతి దగ్గర కానీ బయట గోదావరిలో కానీ వెళ్ళి నిమజ్జనం చేసి వస్తారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే చిన్నగా సింపుల్గా ఇంట్లోనే ఎలా పూజ చేసుకున్నానో చూడండి. నేనైతే ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని కడపన ముగ్గు పెట్టుకొని బయట ఇంట్లో మంచిగా ముగ్గు పెట్టుకొని తులసి కోట కాడ దీపం పెట్టి అలాగే ఇంట్లో కూడా దీపం పెట్టుకున్నాను. చవితి రోజున చాలా వర్షం పడింది, చాలా అంటే చాలా. అయినా కూడా చాలా బాగా పూజ అయితే చేసుకున్నాము. గణపయ్యకు ఎంతో ఇష్టమైన పాల తాలికలతో అయితే నేను పాయసం చేసి గణపతికి అయితే పెట్టాను. నేను పాయసం చేసిన వీడియో అయితే తీయలేదు, కానీ గణపతి అయితే దగ్గర అయితే నేను ప్రసాదం చేసి పెట్టాను.
చాలామంది గణపతి పండుగను చాలా పెద్దగా జరుపుకుంటారు. కొంతమంది ఇంట్లో కూడా గణనాథుడిని పెట్టుకొని ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ ఇంట్లో పూజ చేసుకుంటారు. మేమైతే ఎప్పుడైతే పెట్టుకోలేదు, కానీ మా ఇంట్లో చిన్న విగ్రహం అయితే ఉంటే నేనైతే దానికైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇలా ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలకు ఇలా డెకరేషన్ చేసి పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. అలాగే ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే గణనాథునికి గరికమాల కూడా వేసి అలాగే దీపం కూడా పెట్టుకున్నాను. చూడండి, మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఏది ఏమైనా ఇలా పూజలు చేసుకుంటే అయితే ఆ వైబ్సే వేరే ఉంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం ఇలా చిన్నగా ఇలా పూజలు చేసుకుంటే. చాలామందికి గణపతి పెట్టుకోవడం అంచనా ఉంటేనే పెట్టుకుంటారా, లేక ఎన్ని ఇయర్స్ పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అని చాలా డౌట్స్ ఉంటాయి. అలాంటిది అయితే ఏముండదు. మన ఇష్టం, పూజ చేసుకోవాలనుకుంటే పూజ చేసుకోవచ్చు. అదంతా కాదనుకుంటే మన ఇంట్లో ఇలా చిన్న విగ్రహం ఉంటే కూడా ఇలా పూజ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe.